Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ పాలపల్ల కోడల సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అండ్ ఐజ వచ్చేసి పాలపల్ల కోడలకైతే కొంచెం ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ పాలపల్ల కోడలకైతే డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
తమ్ముడు రేపు పనబెట్టిన దూలకి
అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, కోడల్ని అయితే బేరం అయితే చేస్తున్నారు.
సారు దూలు నీకు
మరి వీటి ధర వచ్చేసి ఎనభై వేల పైన అయితే ఉంది.
మనం రైతులు రైతులు
మరి రైతులు ఎంత అడుగుతారో చూద్దాం.
అంతే.
అండ్ వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు. సో వాళ్ళైతే అరవై ఐదు వేలకైతే అడగడం జరిగింది.
కాదు కూడా కాదు, డెబ్బై ఐదు కడితే అల్లిస్తలే నేనా దేవుడా, నేను నిన్నట్టులే దేవుడా కాదు నేనా చూసుకో, రెండు తప్పుకుంటే వద్దు. అవును అవును, నేను మంచిగా తెచ్చుకోను నేను. అయినా పోయే కావాలంటే ఖాళీ అయిపోయింది, అయిపోయినా మంచిగా తెచ్చుకున్నా దేవుడా. కాదు నేను పోయే రెండు రెండు కావాలి, అప్పులు లేవులేనా?
చూస్తున్నారు కదా, మరి వాళ్ళకైతే బేరం అయితే ఇంకా కుదరతలేదో అడుగుతున్నారు.
అన్ని కింద ఆస్తులు తీసి తీసి నాకు మేము కలపరా. ఇవి ఇక్కడే ఇక్కడ జత కలిపి తేడా లక్ష పది చెప్తున్నాడు ఏంది అనుకున్నావు? మేము ఆడ ఒకటి ఒకటి అని చెప్తున్నావు నీకు. అయినా ఇంత అక్కడ తమ్ముడు రేపు పది కానీ డబ్బులు రాపిస్తా.
సో చూస్తున్నారు కదా, అందరైతే ఈ కోడల కోసం అయితే ఎగబడుతున్నారు.
గుర్తుపట్టినట్టు సొమ్ము గుర్తుపట్టడానికి కాదు సొమ్ము ఉంది. తెలుసా ఏం చేస్తామని పాపం.
సో ఇవైతే వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. సో మరి వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends.